ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన క్యూ లైఫ్లో మన బీసీటీ కాయిన్ని సైపింగ్ చేసి మన డీ కాయిన్ ఎలా ఎర్న్ చేయాలి, ఎలా మనము పొందాలి అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. మన దగ్గర ఉన్న బీసీటీ కాయిన్ని క్యూ లైఫ్ రిజిస్ట్రేషన్ చేసుకొని మనము సబ్స్క్రిప్షన్ ఛార్జీ పే చేసి క్యూ లైఫ్ అకౌంట్ తీసుకున్న ప్రతి సభ్యుడు డీ కాయిన్ సైపింగ్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. మనకు పద్నాలుగు తారీఖు, పదిహేను తారీఖు, పదహారు తారీఖు మీటింగు, పదిహేను పదహారు మీటింగ్ జరిగింది కదా. పద్నాలుగు తారీఖు వెళ్ళినారు. వాళ్ళకు జరిగిన మీటింగ్లో సైపింగ్ ఎలా చేయాలనేది డాడీ గారు చూపించిన విషయాన్ని నేను ఇప్పుడు వీడియోలో వివరిస్తున్నాను. ఇక్కడ నేను క్యూ లైఫ్ ఓపెన్ చేశాను. క్యూ లైఫ్ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి హోమ్ పేజీ, ఇక్కడ హోమ్ పేజీ తర్వాత ఇక్కడ లాస్ట్ కాంటాక్ట్ లోగో ఉంది చూడండి. ఇక్కడ మనిషి బొమ్మ, ఇక్కడ ఈ ప్రొఫైల్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రొఫైల్ మీద టచ్ చేశాక ఇక్కడ కొద్దిగా స్క్రోల్ చేస్తే ఇక్కడ my team అని ఉంది చూడండి. ఇక్కడ చూస్తున్నారుగా my team, దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేశాక ఇక్కడ చూడండి షాప్కో అని వెబ్సైట్ ఓపెన్ అయ్యి ఇక్కడ క్యూ లైఫ్ లాగిన్ అని అడుగుతుంది కదా. ఇక్కడ మొబైల్ నెంబర్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ చూడండి నేను మొబైల్ నెంబరు పాస్వర్డ్ ఇచ్చాను. ఇక్కడ లాగిన్ క్లిక్ చేస్తున్నాను. లాగిన్ ఇక్కడ చూడండి my MPP child అని ఉంది కదా. ఇక్కడ మెను మెను అని ఉంది కదా. ఇక్కడ ఈ త్రీ లైన్స్ని టచ్ చేస్తున్నాను. త్రీ లైన్స్ టచ్ చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. My dashboard, bank details, coin details, coins swiping ఇక్కడ ఉంది కదా. మనకు కావాల్సిన ఆప్షన్ ఇదే కాబట్టి ఇక్కడ కాయిన్స్ స్వైపింగ్ని క్లిక్ చేస్తున్నాను. కాయిన్స్ స్వైపింగ్ని క్లిక్ చేశాక ఇక్కడ చూడండి టోటల్ కాయిన్స్ రెండు లక్షల నూట యాభై రెండు కాయిన్స్ ఇక్కడ నాకు ఉన్నాయి కదా. ఇక్కడ మైనింగ్ డీ కాయిన్ ఒకటి ఉంది. ఇక్కడ కాయిన్స్ కన్వర్ట్ టు కాయిన్స్ అని ఉంది కదా. ఇక్కడ కన్వర్ట్ టు కాయిన్స్, ఇక్కడ కన్వర్ట్ టు కాయిన్స్ దగ్గర ఇక్కడ చూడండి ఎంటర్ కాయిన్స్ అని ఉంది కదా. Enter coins to convert. నేను ఎగ్జాంపుల్గా ఒక ఇప్పుడు దాకా ఉన్నది నా అకౌంట్లో డీ కాయిన్ ఓన్లీ ఒకటే కాయిన్ ఉంది.
నాకు ఇప్పటిదాకా మైనింగ్ డీ కాయిన్ ఒకటే, ఇక్కడ నాకు మాత్రం ఒకటే డీ కాయిన్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఈ రెండు లక్షల కాయిన్స్తో సైపింగ్ చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక యాభై వేల కాయిన్స్ కొడదాము. ఇక్కడ యాభై వేల కాయిన్స్కు ఒక్క డీ కాయిన్ మనం ఇక్కడ సైపింగ్ చేయడానికి పదివేల డీ కాయిన్లు, పదివేల బీసీటీ సారీ పదివేల బీసీటీ కాయిన్లు మనము కన్వర్ట్ చేస్తే ఒక డీ కాయిన్ వస్తుంది. అయితే ఇక్కడ నేను ఐదు వేల యాభై వేల డీ కాయిన్స్ యాభై సారీ యాభై వేల బీసీటీ కాయిన్స్ నేను ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి, అంతకంటే ముందు ఇక్కడ చూడండి కన్వర్ట్ టు రేట్, ఇక్కడ పదివేల టోటల్ కాయిన్స్కి వన్ మైనింగ్ డీ కాయిన్ వస్తుందని ఇక్కడ డాడీ ఇక్కడ మనకు నోట్ చేయడం జరిగింది పాయింట్. అదేవిధంగా ఇప్పుడు నేను యాభై వేల డీ కాయిన్స్ కొట్టాను, నాకు ఆల్రెడీ ఒక కాయిన్ ఉంది. ఇక్కడ యాభై వేలకు నాకు ఐదు కాయిన్స్, ఇక్కడ ఒక కాయిన్, ఆరు కాయిన్లు ఇక్కడ ఎంటర్ కావాలి ఇప్పుడు. కాబట్టి ఇక్కడ నేను ఈ యాభై వేల కాయిన్స్ని కన్వర్ట్ చేస్తున్నాను మీకు చూపి మీకు చూపించడానికి. ఇక్కడ కన్వర్ట్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ yes you are sure you are wanted to convert to fifty thousand coins, yes convert నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, successful convert to fifty thousand total coins of five mining D coin. ఇక్కడ చూస్తున్నారుగా మైనింగ్ డీ కాయిన్ సిక్స్, ఇప్పటిదాకా ఇక్కడ ఒక్క కాయిన్ ఉన్నది, సిక్స్ కాయిన్స్ యాడ్ అయింది. ఇక్కడ ఈ విధంగా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు డీ కాయిన్ని. సైపింగ్ చేసుకోవడం అనేది ఈ విధంగా. ఇక్కడ సైపింగ్ చేసుకో దాంట్లో ఈ సైపింగ్ విషయంలో ఒక చిన్న అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇప్పుడు ఈ నెల ఈ మంత్లో సైపింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే టెన్ థౌజండ్ బీసీటీ కాయిన్కు ఒక డీ కాయిన్ వస్తుంది. తర్వాత పదిహేను రోజులకు ఒకసారి ఇది కాయిన్కు five thousand five thousand above అవుతుంది అని ఒక వార్త అయితే వచ్చింది.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనము ఒక కాయిన్ స్వైపింగ్ చేసుకోవడానికి నెక్స్ట్ ఇప్పుడు నేను పదివేలతో ఒక డీకాయిన్ స్వైపింగ్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ ఈ మంత్ కంప్లీట్ అయిపోయినాక నేను ఒకవేళ స్వైపింగ్ చేస్తే పదిహేను వేలకు ఒక డీకాయిన్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ స్వైపింగ్ చేస్తే అప్పుడు ఇరవై వేల బీసీటీ కాయిన్స్తో ఒక డీకాయిన్ వస్తుంది. అలా డిసెంబర్ వరకు ఒక డీకాయిన్ వన్ ల్యాక్ దాకా తీసుకెళ్ళే ప్రయత్నం చేయబోతున్నారు అని డాడీ నాకు తెలిసిన విషయము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మిర్జీ చేసుకున్న అకౌంట్స్లో ఉన్న కాయిన్స్తో అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్తో మీరు టోటల్ కాయిన్స్తో ఎంత తొందరగా డీ కాయిన్ మాత్రం మీరు మైనింగ్ డీ కాయిన్ని చేసుకో డీ కాయిన్ని మీరు డీ కాయిన్ రిసీవ్ చేసుకోవాలనుకున్న ప్రతి వ్యక్తి స్వైపింగ్ త్వరగా చేసుకోండి. ఇది పదిహేను రోజులకు ఒకసారి కాయిన్ వాల్యూ ఇక్కడ పెరిగిపోతుంది. మన దగ్గర ఉన్న బీసీటీ కాయిన్స్ మనకు చాలవు, ఎందుకంటే చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర బీసీటీ కాయిన్స్. పదివేలకు ఒక పదివేల బీసీటీ కాయిన్స్ ఒక డీ కాయిన్ వస్తుంది. ఇప్పుడు ఇంకా పదిహేను రోజులు ఆగితే పదిహేను వేలు, తర్వాత ఇరవై వేలు, అలా ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఆ విధంగా పెరుగుకుంటూ వెళ్తుంది. కాబట్టి అన్ మనము లేటుగా స్వైపింగ్ చేసుకుంటే మనం ఇక్కడ లాస్ అవుతాం. కాబట్టి అతి త్వరలోనే ప్రతి ఒక్కరూ స్వైపింగ్ చేసుకోండి. తర్వాత ఎక్స్చేంజ్లో డీకాయిన్ ట్రేడింగ్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది. డిసెంబర్ వరకు దీన్ని లక్షకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారంట. మరి అలాగే ఒక్క డీకాయిన్కు ఒక లక్ష కాయిన్స్ డిసెంబర్లో మాత్రం స్వైపింగ్ చేసుకున్న వాళ్ళకి లక్ష బీసీటీ కాయిన్స్ ఇస్తే ఒక డీకాయిన్ ఇవ్వడం జరుగుతుందంట. కాబట్టి ఇప్పుడే ప్రతి ఒక్క సభ్యుడు బీసీటీ కాయిన్స్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనండి, లేదా ఉన్న కాయిన్స్తో స్వైపింగ్ చేసుకోండి. మీ ఇంట్రెస్ట్, మీ ఉద్దేశం. స్వైపింగ్ చేసుకోవడం మాత్రం నేను మీకు వివరించాను. కాయిన్స్ ఇక్కడ బీసీటీ కాయిన్స్ అమ్మబడును, కొనబడును. ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ వాట్సాప్ గ్రూపు ఇక్కడ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కీబోకి సంబంధించిన ప్రతి అప్డేటు మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, క్యూ లైఫ్ అకౌంటు చేసుకోండి. అలాగే డీకాయిన్ మైనింగ్, డీకాయిన్ ఎర్న్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీ డౌన్లో ఉన్న అకౌంట్స్ని కూడా మీరు మైనింగ్ మెర్జీ చేసుకోండి. ప్రతి ఒక్క సభ్యుడు ఇవి అప్డేట్స్ ఫాలో ఫాలో కాండి. మన కీబోలో ప్రతి అప్డేట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు అక్కడిక్కడ ప్రాజెక్టులు తిరిగే బదులు మన కీబో, మనము ఇంతకుముందు చేసిన కీబోని మళ్ళీ పూర్వ వైభోగాలు తేవడానికి మనమే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సైపింగ్ చేసుకోండి. డీ కాయిన్ను ఎంత తొందర వీలైతే అంత తొందర బీసీటీ కాయిన్స్తో సైపింగ్ చేసుకోండి. లేదా మన కాయిన్ని మనమే పొందడానికి లాస్ అవుతాము. అలాగే ఇప్పుడు స్టార్టింగ్లో సైపింగ్ చేసుకున్న వాళ్ళకు కమిషన్స్ కూడా ఇస్తానని డాడీ చెప్పడం జరిగింది. అది ఎలా అనేది డాడీ వివరించినప్పుడు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా మాత్రం చేసుకోండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. జై కివో, జై జై కివో.